ఒకప్పుడు భూములు కొన్న వాళ్ళేమో కోటీశ్వర్లైనారు, బంగారం కొన్న వాళ్ళేమో లక్షాధికారులైనారండి. కానీ ఇప్పుడు వెండి కొన్న వాళ్ళు కూడా లక్షాధికారులు, కోటీశ్వర్లు అవుతున్నారండి. బంగారంతో పాటు వెండి కూడా చాలా విపరీతంగా పెరుగుతూ పోయింది రేటు. ఈ గజ్జెలైతే నేను వెయ్యి రూపాయలు ఉన్నప్పుడు కొన్నాను. పది గ్రాములు వెయ్యి రూపాయలు ఉండింది. ఇవైతే డెబ్బై గ్రాములు ఉన్నాయండి, ఏడు తులాలు ఉన్నాయి. అప్పట్లోనే నాకు ఆరు వేల ఐదు వందల వరకు పడ్డాయండి ఇవైతే. ఇవి అమ్మినప్పుడు నాకైతే సెవెంటీ పర్సెంట్ అలా ఇస్తామంటున్నారు. ఈ సిరిసిరి మువ్వ గజ్జెల్ని నేను పాప కోసం కొన్నానండి. గల్లు గల్లు కానీ పాప నడుస్తూ ఉంటే చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటుంది. నేనైతే ఈ గజ్జెల కోసం పోయినప్పుడు నేను వెండిది బార్ కొన్నామని అనుకున్నాను అనమాట. బార్ అయితే వాళ్ళు వంద గ్రాములటి యాభై గ్రాములటి ఉన్నాయి, కేజీ ఉన్నాయి, చిన్నవి లేవు అని చెప్పారు. యాభై గ్రాములు డెబ్బై గ్రాములు లేవమ్మా అని చెప్తే నేను బార్ అయితే బీరువాలో పెట్టుకుంటాం కదా, గజ్జెలైతే పిల్ల గజ్జెలు కాళ్ళకు పెట్టుకొని తిరుగుతూ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది కదా, పెట్టుకొని తిరుగుతుంది అనే ఉద్దేశంతో నేను గజ్జెలు తీసుకున్నానండి. కానీ ఇప్పుడు అనిపిస్తోంది గజ్జెలు తీసుకోకుండా బార్ తీసుకుంటేనే సరిపోయిండు. ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందలు ఉందండి పది గ్రాములు. అట్లా నేను బార్ తీసుకుంటే అప్పుడు డెబ్బై గ్రాములకి మూడు వేల ఎనిమిది వందలతో ఎంత అవుతుందో మీరే లెక్క వేసి చెప్పండి. కానీ ఇప్పుడు అనుకుంటున్నానండి డెబ్బై గ్రాములు బారు కొనుక్కుంటే నాకు మూడు వేల ఎనిమిది వందలు కదా పది గ్రాములు, మూడు వేల ఎనిమిది వందలు చొప్పున ఇరవై ఆరు వేల చిల్లర వచ్చేది, ఇరవై ఆరు వేల ఆరు వందల వరకు వచ్చేది కదండి. ఇవి నేను మళ్ళీ గజ్జలు రిటర్న్ ఇచ్చేస్తే నాకు అంత అమౌంట్ రాదు కదా, తక్కువ అమౌంట్ వస్తుంది కదా అని ఇప్పుడు అనుకుంటున్నాను. ఇవైతే పాప ఫంక్షన్కి అయితే గిఫ్ట్ రూపంలో ఇచ్చారండి. అప్పుడు వెండి రేట్ తక్కువ కాబట్టి గిఫ్ట్ల రూపంలో కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడున్న వెండికి గిఫ్ట్ రూపంలో ఇవ్వాలన్నా చాలా కష్టంగా ఉంది. అప్పుడు చిన్న చిన్న వస్తువులు కూడా చాలా గిఫ్ట్ రూపంలో వచ్చాయి పాపకి. ఇలాంటి చిన్న చిన్న వస్తువులు మనము గిఫ్ట్ ఇచ్చేవాళ్ళము, వాళ్ళు కూడా గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు కదండి. చీరల బదులు ఇవి ఇచ్చేవాళ్ళము. నేను కూడా చీరల బదులు వెండినే ఎక్కువ ప్రిఫర్ చేసి ఇచ్చేవాడిని. నేను ఇవ్వడం వల్ల నాకు మళ్ళీ తిరిగి రిటర్న్ ఇచ్చారండి. అప్పట్లో అయితే వెండి ఇచ్చేవాళ్ళము గిఫ్ట్ రూపంలో. ఇప్పుడు వెండి ఇవ్వాలన్నా చాలా కష్టంగా ఉంది మధ్యతరగతి వాళ్ళకి. ఇలాంటి గట్టి వస్తువులు కొన్నా తప్పు లేదని చెప్తానండి నేనైతే. వీటిని నేను వ్రతం కోసమని కొన్నాను, సత్యనారాయణ వ్రతం కోసం అనేసి ఇంట్లో చేరేటప్పుడు నేను ముందే తీసి పెట్టుకున్నాను. అప్పట్లో పది గ్రాములు ఆరు వందలే ఉండేది, ఆ ఆరు వందలతో కొన్నాను నేను. ఇలా గట్టి వస్తువులకి వెండికి ఇన్వెస్ట్ చేసినా మనం తప్పు లేదండి. ఇప్పుడు గోల్డ్ వెండికి కూడా లోన్ ఇస్తున్నారు. ఇలా గట్టి వస్తువులు పెద్ద వస్తువులు అయితే మనం లోన్ కూడా పెట్టుకొని వెండికి కూడా మనం లోన్ తీసుకోవచ్చు. అప్పట్లో ఇదైతే నాకు ఆరు వేల ఐదు వందలు ఏడు వేల వరకు పడిందండి తరుగు కూలీ. అప్పుడు తరుగు కూలీతో వేసుకున్న ఇప్పుడు మనకి దాదాపు ఇరవై ఏడు వేల వరకు పడుతుంది. మనకైతే మేలే కదా, ఇరవై వేల వరకు మనకు బెనిఫిట్ వచ్చింది ఇందులో.
ఒకప్పుడు నేను కేవలం వస్తువు రూపంలోనే కొనుక్కునేదానండి. వస్తువు రూపంలో రిటర్న్ ఇచ్చినప్పుడు మనకు చాలా నష్టపోతున్నాము. ఇవి గట్టి గజ్జలు కాబట్టి కొంచెం seventy percent sixty five percent అన్నా ఇస్తున్నారు. అవే ఫ్యాన్సీవి అయితే మనకు fifty percent fifty five పర్సెంటే ఇస్తున్నారు. మనం పెట్టిన డబ్బులో సగం అమౌంటే ఇస్తున్నారండి. అప్పుడు మనం నష్టపోతాం కదా అనేసి ఇప్పుడైతే నేను వస్తువు రూపంలో కొనుక్కోవాలని అనుకోవడం లేదు, కాయిన్స్ రూపంలోనే కొనుక్కోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి మూడు వేల ఎనిమిది వందలు ఉంది కదండి, మనకు పది గ్రాములు. మన దగ్గర అంత డబ్బు లేదనుకోండి, కేవలం పద్దెనిమిది వందలు ఉన్నా సరే నేను ఒక ఐదు గ్రాములైనా కొనాలనుకుంటున్నాను. కాయిన్ రూపంలోనే కొనాలనుకుంటున్నానండి. కొంచెం చిల్లరున్నా సరే ఎవరికైనా తోడు వెళ్ళినా బంగారు కోసము సెలెక్షన్ చేయడానికి వెళ్తాం కదా ఫ్రెండ్స్తో, అలా వెళ్ళినా కూడా నేను కాయిన్ రూపంలో వెండైనా తెచ్చుకోవాలని ఇలా డబ్బులు జమ చేసి పెట్టుకున్నానండి. మనము వస్తువులే కొనాల్సిన అవసరం లేదు. నేను జమ చేసుకున్న పద్దెనిమిది వందలతో నేను కేవలం ఐదు గ్రాములు వెండి కాయిన్ అయితే కొన్నాను. ఇలా వెండి కాయిన్స్ జమ చేసుకుంటూ మన దగ్గర ఉన్న అమౌంట్తో కాయిన్స్ అయినా కొనొచ్చండి. ఇవి గట్టి కాయిన్సే. ఇవి మనము ఇప్పుడు అమ్మినా కూడా మనకు ఇప్పుడున్న రేట్లలో మొత్తం అమౌంట్ ఇస్తారు మనకి. అందుకు కాయిన్ రూపంలోనే కొనుక్కోవడం బెస్ట్ అని నేను ఆలోచిస్తున్నాను. వస్తువు రూపం కంటే కాయిన్ రూపంలో కొన్నామంటే వెండి మనకు చాలా మేలు అవుతుందండి. ఇప్పుడు వెండికి ఇన్వెస్ట్ చేసినా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా లాభాలు ఉన్నాయి. మీరు కూడా వెండి మీద ఇన్వెస్ట్ చేస్తారా అనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నానండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. మీ సపోర్ట్ ఉండడం వల్లే నేను వీడియో తీయగలుగుతున్నానండి. మీరు వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి కొంతమందికి షేర్ చేసి లైక్ చేయడం వల్ల నేను ఇలాంటి మోటివేషన్ వీడియోస్ ఇంకా చాలా తీస్తానండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for your watching అండి.